ఏం చదువుతున్నావు? ఏ క్లాసు?
టెన్త్.
షూరా? షూరా? ఖచ్చితంగా పోతున్నావా? ఏమో నాకేం డౌట్. పోడు కదా,
పోతానా మేడం?
ఇటు పోడు కదా. మీ అమ్మ నాయన ఎప్పుడు పోయినా స్కూల్లోకి చెప్పు.
దీంట్లో మొన్న
నాకు తెలుసు నీ హెయిర్ స్టైలు, నీ కత్త కామె చూసి నీకు అర్థమవుతుంది స్కూల్లోకి నువ్వు పోవటం లేదని. మీ అమ్మ నాయన ఎప్పుడు మానేసినావు?
దీంట్లో మొన్న
ఎందుకు?
ఏం లేదు.
ఎందుకు?
ఏం లేదు.
ఎందుకు మానేసినావు?
ఏంటి?
ఏంటికనే చదువు ఎందుకనే?
అలుగు చెప్పు, గొర్రెల కాడికి పోతా ఉంటా.
పిలుచు అలా ఆయన పిలిచి
ఇది వాళ్ళ ఆయనడి నువ్వేనా?
ఉన్నాడు.
దా, ఎందుకు మానిపించిన పిల్లోని?
నేనేమో మానిపిల్లే సార్, నేనేం పోవని పోమని చెప్పినా సార్. నేనైతేను చెప్పినా ఏమన్నారంటే నేను పాను, ఆడ చేపలు పోయేది, మరీలు కాడ కూర్చుండేది, బుక్కలు ఏడంటే ఆడ పెట్టొచ్చేది, అట్లా చేస్తాంటే నీకు మేకల కాడికి గీతని చెప్పి మానేసుకున్నా సార్ అంతే.
అదే గతిలే నువ్వు నీకే.
చదువులే ఏం లేదు సార్. నేను చెప్పినా సార్, నన్నే దండిస్తంటే పోనైనా వద్దునైనా నీకు ఇట్లా తరంగా.
ఎప్పుడు మానేసినాడు?
ఇప్పుడు సంవత్సరం ఏంది సార్ మానేసి
ఏ క్లాస్లో మానేసినావురా? ఇదే బాగుంది మేకలకి. మీ నాయనకు అబ్బలేదనే కదా నీకు చదివించాలనేది.
చెప్తే అర్థం చేసుకో సార్. ఎంత ఇంత చెప్పినా సార్ నేనైతే చెప్పే మాట చెప్పినా సార్.
నువ్వు పోకపోతే ఈసారి పోలీస్ స్టేషన్ లేదు కొడతాను నేను చెప్తాను. మీ నాయన్ని కూడా ఎదిరిస్తా నువ్వు టెన్త్ క్లాస్కే?
యాడ?
నాను పంపి నీ స్కూల్కి పంపి.
పంపిస్తా సార్, నేను పంపిస్తా
ఎవరికి అటాచ్ చేయాలి ఆయన్ని?
ఎంఈఓ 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 ఎప్పుడు కానీ ఊర్లో వాళ్ళు
ఎంపీడు ఎవరు? ఎడ్యుకేషన్ సెక్రటరీ ఎక్కడ?
వెల్ఫేర్ వెల్ఫేర్
రా ఇదో ఏ పని
ఎడ్యుకేషన్ సెక్రటరీ నువ్వేనా హీరో? ఎంతమంది ఉన్నారు ఊర్లో పిల్లలు చదువు మానేసిన వాళ్ళు? ఏం చేస్తుంటావు నువ్వు? చూసుకోవాలి కదా.
పోతున్నాడు అనుకున్నాను సార్.
పోతున్నాడు ఏంది, అడిగి పోతున్నాడు, పోతున్నాడు అంట, బుక్కులు తీసిపోయి చేపలు పడుతున్నాడు అంటాడా? ఏం చేస్తున్నావు నువ్వు? వేర్ is the మహిళా కానిస్టేబుల్ ఎక్కడ?
మహిళా కానిస్టేబుల్
మీరు ఊర్లలో డ్రాప్ అవుట్స్ ఇవన్నీ కూడా లెక్కాసారాలు చూసుకుంటా అంటారా?
చూసుకుంటున్నాం సార్. ప్రెజెంట్ అయితే లేరు సార్. ఒక ఒక ఇద్దరు ఉండ్రి సార్ అప్పుడు ఇక్కడ. వాళ్ళు కూడా జాయిన్ అయినారు.
ఇప్పుడు ఈడున్నాడు కదా, ఏం పేరు? గోవర్ధన్ హీరో.
గోవర్ధన.
స్కూల్లో కనిపిస్తారు సార్.
ఏ
స్కూల్లో కనపడతా అంటాడా?
ఆడ మోరీ కింద కనిపిస్తాడు
క్రికెట్ ఆడే పోతా అంటారు
వాళ్ళ ఆయనే చెప్తున్నాడు.
స్కూల్లో, క్రికెట్ ఆడే పోతా అంటారు.
నీ ముందు పోయి స్కూల్లో జాయిన్ చేపియండి, జాయిన్ చేసి చెప్పండి, ఏం పేరు రాసుకో.
ఓకే సార్.
జాయిన్ చేసుకోకుండా ఉందనుకో నీకు మళ్ళీ చెప్తా,
చదువుకో బాబు, ఎవరని చెప్ప
పంపిస్తాను సార్.
చదువుకో.
నేనైతే పంపిస్తాను అనుకున్నా సార్, చదువుకోండి అని చెప్తాను సార్ నేను.
ఇది వెంకటా మేనాలుడా? వెంకటాయుడే
వెంకటాన్ని పెట్ట.
వెంకటాయుడే ఇంటి దగ్గర రాలేదా? వస్తా మనం.
హెచ్ఎం గారు ఎవరు? మీరేనా? పిల్లల్ని కొడతా అంటారు ఎక్కువ?
లేదు సార్.
బాబు ఏం పెట్టుకున్నారు? ఏ ఊరు సొంతం?
ఉరవకొండ సార్, అనంతపురం.
యాడ నుంచి వస్తా అంటారు? అనంతపురం నుంచి. Good morning my dears. A A class ఇది? ప్లీజ్ అందరు అందరు కూర్చోండి అన్న, కూర్చోండి. క్లాస్ సెవెనా? ఏం అవి ఇంకా ఫిట్ చేయలేదు? డ్యామేజ్ అయినాయా? వాటర్ ఆర్ఓ యూనిట్ అని పెట్టారా?
ఆరో యూనిట్ అడాప్టర్ ఇంకా ఫిట్ చేయలేదు సార్.
బటన్ పెట్టుకోండి, మనం దర్బార్ కాదు కదా.
Sorry sorry sir,
ఏమైంది?
అడాప్టరు ఆయన ఫిట్ చేయలేదు సార్, భాస్కర్ రెడ్డి అని
ఎవరు ఏజెన్సీయా?
ఏజెన్సీ.
ఏజెన్సీయా దీనికి సంబంధించిన పిఆర్ఏఈ బాగా చెప్తున్నారా? కొడుతున్నారా లేదా? బాగా కొడుతున్నారా? ఎందుకు కొడుతున్నారు?
ఎప్పుడు కొట్టాము? కొట్టలేదు సార్ అమ్మాయిలు అడిగి.
వాళ్ళే చెప్తా ఉండేది, అడగండి అంటే వాళ్ళే చెప్పేది.
ఏమ్మా కొట్టామా?
ఇంక కొట్ట కొట్టి నేర్పి చదువు నేర్పి ఏం నేర్పిస్తారు మీరు? మన పిల్లల మీద మనమేం ప్రతాపం చూపించాలా?
ఎప్పుడన్నా ఒక దెబ్బ కొట్టింటాం సార్, ఎప్పుడన్నా హోంవర్క్ చేయకున్నప్పుడు ఏదైనా
ఏదైనా కానీ don't be arrogant. పిల్లల దగ్గర యారగెంట్గా ప్రవర్తించద్దండి.
సరే సార్.
మీ ఇళ్ళలో ఉన్న ఫ్రస్ట్రేషన్ అంతా ఈడ చూపించద్దండి పిల్లల దగ్గర.
లేదు లేదు
జాబ్ వేరు, ఇది వేరు కదా, పర్సనల్స్ వేరు. ఏందంట? ఏంది? ఎవరు
సార్, ఇక్కడ
మ్యాథ్స్ కొంచెం సరిగ్గా లేదని పిల్లలు రెండు కంప్లైంట్ చేస్తున్నారు సార్.
మ్యాథ్స్ తెలుగు ఉంది సార్. మే ముప్పై ఒకటో తారీఖు సోషల్ బయాలజీ సార్, వాళ్ళు రిటైర్డ్ అయ్యారు.
క్లాసులు చెప్పటం లేదా? ఎవరు చెప్పటం లేదు? ఈసారి ఏ sir? Maths sir maths చెప్పటం లేదా? ఏం చేస్తున్నాడు? ఎవరు చెప్పటం లేదు? ఈసారి ఏ సారు? మ్యాథ్స్ సార్ మ్యాథ్స్ చెప్పటం లేదా? ఏం చేస్తున్నాడు?
సిక్స్ డేస్ అంటే ఆ అమ్మాయి రాలేదు సార్, జ్వరం వచ్చింది ఆ అమ్మాయికి. మొన్న వచ్చినప్పుడు ఆ అమ్మాయి లేటుగా వచ్చిందమ్మా, మళ్ళీ హోంవర్క్ చేయి చేయిపో మళ్ళీ చెప్తాను అని చెప్పాను సార్. సిక్స్త్ క్లాస్ అంటే ఎయిత్ నైన్ సెవెంత్ అవన్నీ చెప్తున్నాను సార్.
పెట్టండి, ఇంకా తెలిసిపోతుందిలేండి. ఏం వాళ్ళకేం కర్మ చదువు చెప్పలేంటే మీ మీద చెప్పడానికి వాళ్ళకి ఏముంటుంది చెప్పు.
నా మీద ఎందుకు
మళ్ళీ ఆ? నేను వచ్చినప్పుడే చూశాను పై చొక్కా ఇప్పుకొని మనం రౌడీ దర్బార్ నడిపిస్తున్నాం ఇక్కడ.
ఉండే.
పిల్లలకి బేసిక్ ఉండాలి కదా. కూర్చోండి.